హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా శివ ఇద్దరు కూడా ఫోన్ తీసుకొని అలా షాప్లో నుండి బయటకు వస్తారు. ఇక సాధన అయితే వీళ్ళిద్దరిని కూడా దూరంగా నుండి చూస్తూ అలా కారులో కూర్చొని ఉంటుంది. ఇక భూమి అయితే ఆ ఫోన్ని శివ చేతిలో పెడుతూ, చూడు శివ, ఇక నుండి నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడచ్చు. కాకపోతే నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు గగన్ గారు, శారద అత్తయ్య, పూరి ఎవరూ కూడా మన మాటలు వినకూడదు, అర్థమైందా అని చెప్పేసి భూమి చెప్పగానే, అలాగే అక్క, ఎవరు లేని టైంలోనే నేను నీకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటానులే అని చెప్పేసి శివ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సాధన దూరంగా నుండి ఇదంతా కూడా గమనిస్తూ పక్కనే ఇంకొక కారులో ఉన్న తను అరేంజ్ చేసిన రౌడీకి సైగ చేస్తుంది. యాక్సిడెంట్ చేయమని సాధన సైగ చేయగానే ఇక ఆ డ్రైవర్ అయితే కారులో భూమి ఇంకా శివ వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక ఆ డ్రైవర్ అయితే వెనకాలే వచ్చి భూమిని కారుతో గుద్దేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శివ అయితే భూమి రక్తం మడుగులో పడి ఉండడం చూసి అక్క అక్క అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటాడు. అక్క లే అక్క, ప్లీజ్ అక్క లే అని చెప్పేసి శివ ఎంతగా పిలుస్తున్నా కానీ భూమి స్పృహ లేకుండా అలా రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. ఇక దూరంగా నుండి ఇదంతా చూసిన సాధన అయితే, ఎస్ నేను అనుకున్నది సాధించేశాను, భూమి చచ్చిపోయింది అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ వెంటనే అపూర్వకి ఫోన్ చేసి విషయం మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక అది చచ్చినట్టే అని చెప్పేసి అపూర్వ కూడా ఇంకొక వైపు సంతోషపడిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు గగను భూమిని ఎలా కాపాడతాడు? గగన్ భూమి ప్రేమించుకున్నారు అనే విషయం ఉదయ్కి తెలుస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.